దానియేలు గ్రంథం లేకుండా ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోలేము. ప్రకటన గ్రంథం లేకుండా దానియేలు గ్రంథాన్ని అర్థం చేసుకోలేము. ఒకదానికొకటి వివరణ ఇచ్చుకుంటాయి. కాబట్టి ఇప్పుడు దానియేలు గ్రంథంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మనం నేర్చుకోబోతాం. అబద్ద క్రీస్తు ఎవరు, ఎక్కడి నుండి వస్తాడు, అతడు రావడానికి పరిస్థితులు ఎలా సహకరిస్తాయి అన్న వివరాలు రాయబడ్డాయి. దానియేలు గ్రంథములో కొన్ని కలలు, దర్శనాలు దానియేలుకు వచ్చాయి. దానియేలుకి దర్శనాలు రాక మునిపే బబులోను రాజైన నెబుకద్నెజరుకి ఒక కలబడింది. ఒక ప్రతిమ ఉంది. ఆ ప్రతిమ తల భాగము బంగారంతో చేయబడింది. ఆయన యొక్క భుజము నుండి భుజ భాగం అంతా కూడా వెండితో ఉన్నది. నడుము భాగం నుండి కింది వరకు ఇక్కడ ఇత్తడి, ఆ తర్వాత పాదాలన్నీ కూడా ఇనుముతో ఉన్నాయి. 3 పార్ట్స్. ఒక ప్రతిమ కనబడింది. ఆ ప్రతిమలో తల భాగం బంగారము, భుజ భాగం అంతా కూడా వెండి, కాళ్ళు లేదా నడుము భాగం నుండి కాళ్ళ వరకు ఇది ఇత్తడి, పాదాలు మాత్రం ఇనుము. పాదాల్లో ఉన్న ఫింగర్స్ 10 వేళ్ళు మాత్రము మట్టితో మిళితమై, మట్టితో కలిసిపోయిన ఇనుముతో పోల్చబడింది. అంటే మట్టి ఇనుము ఎలాగైతే అతుక్కోదో పొసగదో అలాంటి పరిస్థితి ఉంటుంది అని రాజుగారికి ఆ కలబడుతుంది. దాని భావాన్ని తెలుసుకోలేక బాధపడుతూ ఉంటాడు. దాన్ని తెలుసుకునే పరిస్థితి కూడా ఉండదు. కలగంటాడు కానీ కల మర్చిపోతాడు అసలు. పొద్దున్నే జ్ఞానులందరినీ పిలిపిస్తాడు. కల భావాన్ని ఎవరైతే చెప్తారో వాళ్ళకి అది బహుమానాలు ఇస్తాను, చెప్పకపోతే చంపేస్తానంటాడు. సార్ మీరు కళ ఏంటో చెప్తే దాని భావం మేము చెప్తాం అంటే, లేదు లేదు నాకు కల మర్చిపోయాను, మా కల మీరే చెప్పాలి, భావం మీరే చెప్పాలి అనేసరికి అక్కడున్న జ్ఞానులందరికీ తలనొప్పిగా మారిపోయి అందరూ, అయ్యా అలాగైతే మా వలన సాధ్యం కాదు, ఆ దేవుడే దిగొచ్చి చెప్పాల్సిందే కానీ మనుషుల వలన ఇది సాధ్యం కాదు అన్నారు. అలాంటి సమయంలో రాజుగారు ఆజ్ఞ ఇచ్చేశాడు, అందరినీ చంపేసేయండి అని. జ్ఞానులందరినీ చంపేసేయమని ఆజ్ఞ ఇచ్చిన టైంలో దానియేలు వచ్చి, రాజుగారు నాకు టైం ఇస్తే నేను చెప్తాను అన్నప్పుడు రాజుగారు అతనికి టైం ఇచ్చాడు. దానియేలును దేవుడు బలపరిచి ఆ కలను, కల భావాన్ని దానియేలు ద్వారా తెలియజేశాడు. రాజా మీకు ఈ కల పడింది అని అంటే, అవునవును కరెక్ట్గా నువ్వు చెప్పింది కరెక్ట్ అని అన్నాడు. ఆ కల భావం ఇదిగో అని చెప్పాడు. అసలు ఆ కల ఎందుకు అన్నాడు ఆయన అంటే, నా రాజ్యం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుంది, మీరు భవిష్యత్తును గురించి ఆలోచించుకుంటూ పడుకున్నారు కదా, భవిష్యత్తు ఏంటో దేవుడు మీకు తెలియజేయాలనుకున్నాడు. ఒక అన్య రాజుని దేవుడు ఎన్నుకొని భవిష్యత్ సంఘటనలు ఆయనకి తెలియజేశాడు. సరే, ఏంటి ఆ ప్రతిమకున్న ప్రత్యేకత ఏంటంటే, ఆ తల భాగం ఏదైతే బంగారుతో చేయబడిందో అది బబులోను సామ్రాజ్యాన్ని సూచిస్తుంది. రాజా, ఆ బంగారు తల ఏదైతే ఉందో అది మీరే, మీ రాజ్యము దేవుడు అంత ఉన్నత స్థితిలో ఉంచాడు, అంత ఘనమైన గౌరవనీయమైన హోదాను దేవుడు మీకు ఇచ్చాడు. అయితే మీ తదనంతరం మరొక దేశం వస్తుంది, మీ అంత స్టాండర్డ్స్ కాకపోయినా మీకంటే కొంచెం తక్కువ, బంగారం కంటే వెండి ఎలా తక్కువనో మీ తర్వాత వచ్చే సామ్రాజ్యం అది మాదీయ పారసీక సామ్రాజ్యం. ఆ తర్వాత ఇత్తడి సామ్రాజ్యం వస్తుంది, అది గ్రీకు సామ్రాజ్యం. ఆ తర్వాత రోమా సామ్రాజ్యం వస్తుంది. ఓకేనా? రాజుగారికి పడిన కలలో భవిష్యత్ సంఘటనలు దేవుడు తెలియజేశాడు. బబులోను రాజు పరిపాలన చేస్తున్నాడు. బబులోను రాజు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏ రాజు వస్తాడు? మాదియా పారసిక రాజులు వస్తారు. మాదియా పారసిక రాజులు అయిపోయిన తర్వాత గ్రీకు సామ్రాజ్యం వస్తుంది. గ్రీకు తర్వాత రోమా సామ్రాజ్యము. నేను మొన్న ఒక పుస్తకం చదువుతా ఉన్నాను, చరిత్రకు సంబంధించిన పుస్తకం. దాంట్లో ఒక అద్భుతమైన విషయం రాయబడింది. అలెగ్జాండర్ రాజు అన్ని దేశాలను ఓడిస్తూ ఓడిస్తూ లాస్ట్కి ఇజ్రాయెల్ దేశానికి వచ్చాడు. ఇజ్రాయెల్ దేశాన్ని ఓడించడానికి మొత్తం దండెత్తి రాగానే ఇజ్రాయెల్ దేశంలో నుండి ఒక ప్రధాన యాజకుడు ఒక ఆయన ఒక్కడే అలెగ్జాండర్ రాజు దగ్గరికి వెళ్ళాడట. సైన్యం ఏం లేకుండా ఒక్కడే ఆ రాజుని అలెగ్జాండర్ని ఎదుర్కోవడానికి వెళ్ళాడట. ఈయన ఆశ్చర్యపోయాడట, నా మీదకి యుద్ధానికి వస్తే సైన్యంతో రావాలి, ఈయనేంటి ఒక్కడే వస్తున్నాడు అని చెప్పేసి ఆశ్చర్యపోయాడు. ఏంటి ఎందుకు వచ్చావు నా దగ్గరికి అని అంటే, బైబిల్ని ఓపెన్ చేసి దానియేలు గ్రంథం ఓపెన్ చేసి, రాజా నువ్వు పుట్టక మునిపే నువ్వు గ్రీకు సామ్రాజ్యాన్ని స్థాపిస్తావని మా బైబిల్లో దేవుడు ఎప్పుడో దానియేలు ద్వారా ప్రవచనం చెప్పించాడు. ఆశ్చర్యపోయాడు ఆయన, నమ్మలేదట ఫస్ట్. వెంటనే అవునా, నా గురించి నేను పుట్టక మునిపే చెప్పాడా, ఏది చూపించండి అని అన్నప్పుడు ఈ దానియేలు గ్రంథంలో ఉన్న ఈ ప్రవచనాలు చూపించారట. అప్పుడు గ్రీకుల రాజు మాదియా పారసిక సామ్రాజ్యాన్ని పూర్తిగా అణిచివేసి గ్రీకు సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడని ఈ ప్రవచనాలు చూపించగానే ఆయన ఆశ్చర్యపడి వెంటనే అక్కడ ప్రార్థన చేయించుకొని యెరూషలేము ఇజ్రాయెల్ దేశాన్ని ఏమనకుండా అక్కడ తిరిగి వెళ్ళిపోయాడట, ఆ దేవునికి రెస్పెక్ట్ ఇస్తూ. సో ఇది ఒక చరిత్ర గ్రంథాల్లో నేను చదివాను. మరి గమనించండి, దేవుడు బైబిల్లో రాయించినవన్నీ కూడా ప్రవచనాలు నెరవేర్పు జరుగుతూ వచ్చాయి. సరే, ఈ ప్రవచనాన్ని ఇప్పుడు మనం ఎందుకు ధ్యానిస్తున్నాం? ప్రకటన నుండి దానియేలు గ్రంథంలో ఈ రాజ్యాల గురించి ఎందుకు ధ్యానిస్తున్నామంటే, ఇది 2వ అధ్యాయంలోని చరిత్ర. రాజుగారికి వచ్చిన కళ భావం అంతా ఎక్కడుంది? 2వ అధ్యాయంలో రాయబడిన చరిత్ర. నెక్స్ట్ 7వ అధ్యాయంలో ఇంకొక దర్శనం ఉంది. ఇప్పుడు 7వ అధ్యాయంలో దానియేలుకి ఒక దర్శనం కలుగుతుంది. ఆ దర్శనంలో 4 జంతువులను గురించిన ప్రస్తావన ఉంది. దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో 4 జంతువులు. ఒక్కసారి దానియేలు గ్రంథంకి రండి, 3వ వచనం నుండి చూడండి.
నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రములో నుండి పైకెక్కెను. ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండెను. మొదటి సింహమును పోలినది గాని దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలుండెను. నేను చూచుచుండగా దాని రెక్కలు తీయబడినవి గనుక మనుషుని వలె అది పాదములు పాదములు పెట్టుకొని నేలపైన నిలువబడెను. మరియు మారు మనస్సు వంటి మనస్సు దానికి ఇయ్యబడెను. మానవ మనస్సు వంటి మనస్సు దానికి ఇయ్యబడెను. రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది. అది ఒక పార్శ్వము మీద పండుకొని తన నోట పండ్ల మధ్య 3 ప్రక్కటెముకలను పట్టుకొనినది. కొందరు లెమ్ము, విస్తారముగా మాంసము భక్షించుము అని దానితో చెప్పిరి. అటు పిమ్మట చిరుతపులిని పోలిన మరి ఒక జంతువును చూచితిని. దాని వీపున పక్షి రెక్కల వంటి 4 రెక్కలుండెను. దానికి 4 తలలుండెను. దానికి ఆధిపత్యం ఇయ్యబడెను. పిమ్మట రాత్రి యందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనబడెను. అది తనకు ముందుగా నుండిన ఇతర జంతువులకు భిన్నమైనది.
రైట్, ఇక్కడ దానియేలు దర్శనంలో ఎన్ని జంతువులు కనబడ్డాయి? 4 జంతువులు మీకు ఆ ఇమేజ్లో చూడవచ్చు. మొదటిది సింహం లాగుంది, రెండవది ఎలుగుబంటి, మూడవది చిరుతపులి, నాలుగవది ఒక భయంకరమైన జంతువు. అసలు ఏం పేరు పెట్టాలో కూడా దానికి తెలియదు, ఏ జంతువుతో పోల్చడానికి వీలు లేదు. మరి ఈ 4 జంతువుల సంగతి ఏంటి అని దానియేలు అడిగినప్పుడు ఒక్కొక్క దాని గురించి దేవుడే వివరిస్తాడు. సింహము మరలా బబులోను రాజును సూచిస్తుంది, ఎలుగుబంటి మాదియా పారసిక సామ్రాజ్యాన్ని సూచిస్తుంది, చిరుతపులి గ్రీకు సామ్రాజ్యాన్ని సూచిస్తుంది. అయితే ఆ భిన్నమైన విచిత్రమైన జంతువు ఏంటి, అది దేన్ని సూచిస్తుంది అని దానియేలు అడుగుతాడు. అప్పుడు దానికి భావం చెప్తాడు ఏంటంటే ఇది రోమా సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉంది అని. దీంట్లో 7వ వచనం నుండి చూడండి, ఆ జంతువు కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి.
పిమ్మట రాత్రి యందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనబడెను. అది తనకు ముందుగా నుండిన ఇతర జంతువులకు భిన్నమైనది. అది మహాబల మహాత్మ్యములు గలది. దానికి పెద్ద ఇనుప దండములను 10 కొమ్ములను నుండెను. అది సమస్తమును భక్షించుచు తుత్తునియలుగా చేయుచు మిగిలిన దానిని కాళ్ళ కింద అణగద్రొక్కుచుండెను. నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యను లేచెను. దానికి స్థలమిచ్చుటకై ఆ కొమ్ములలో 3 పెరికివేయబడినవి. ఈ కొమ్మునకు మానవుల కన్నుల వంటి కన్నులు, గర్వముగా మాటలాడు నోరును ఉండెను.
రైట్, ఒక జంతువు ఉంది, దానికి ఎన్ని కొమ్ములు ఉన్నాయి? 10 కొమ్ములు ఉన్నాయి. ఇంకొక చిన్న కొమ్మ వస్తుంది. ఆ చిన్న కొమ్ముకు చోటు ఇవ్వడానికి 3 కొమ్ములు ఏం చేయాల్సి వచ్చింది? రైట్, 3 కొమ్ములు తీసేయాల్సి వచ్చింది. 3 కొమ్ముల ప్లేస్లో ఏమొచ్చింది?
ఒక చిన్న కొమ్మ వచ్చింది. 4వ రాజ్యం ఒకటి వస్తుంది, అది రోమా సామ్రాజ్యము. ఆ రోమా సామ్రాజ్యంలో 10 కొమ్ములు 10 రాజులను సూచిస్తున్నాయి. 10 మంది రాజులు కలిపి ఒక రాజ్యాన్ని స్థాపిస్తారు. రోమా సామ్రాజ్యం నుండి వచ్చిన 10 కొమ్ములు అనగా 10 రాజులు ఒక రాజ్యాన్ని స్థాపిస్తారు. దాంట్లో మరొక 11వ కొమ్ము వస్తుంది. దానికి చోటు ఇవ్వడానికి 3 కొమ్ములు తీసివేయబడతాయి. ఈ దర్శనాన్ని ఇంకా వివరణ ఇవ్వడానికి ఏంటంటే, రోమా సామ్రాజ్యము ప్రపంచమంతటిని కూడా వెళ్ళింది. రోమా సామ్రాజ్యంలో 10 ముఖ్యమైన సామ్రాజ్యాలు ఉన్నాయి. లాస్ట్ డేస్లో, చివరి రోజుల్లో రోమా సామ్రాజ్యం ఎక్కడెక్కడైతే పరిపాలన చేసి హెడ్ క్వార్టర్స్గా పెట్టుకుందో ఆ దేశాలన్నీ ఏకమై యూనియన్ నేషన్ ఫామ్ అవుతుంది. ప్రపంచం అంతటిని మేము వెళ్తాము. 10 మంది రాజులు కలిసి ఒక అసోసియేషన్ తయారు చేసి ప్రపంచానికి ఆర్డర్ జారీ చేస్తారు. ఇదిగో ప్రపంచం అంతటిని మేము వెళ్తాం, ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా దేశాలు ఉండడం బట్టే యుద్ధాలు జరుగుతున్నాయి, మా దేశం మీ దేశం అని కొట్లాటలు అవుతున్నాయి. అలా కాకుండా ఏం చేద్దాం, అన్ని దేశాలను ఏకం చేసి ఒకే రాజుగా పరిపాలన చేస్తే ప్రాబ్లమ్స్ ఉండవు, ఇక యుద్ధాలే ఉండవు మనకు అని ప్రపంచం అంతటిని మోటివేట్ చేసి 10 మంది రాజులు కలిగిన ఒక అసోసియేషన్ స్టార్ట్ చేస్తారు, ఒక యూనియన్ స్టార్ట్ చేస్తారు. ఈ 10 మంది రాజులు ఎక్కడి నుండి వస్తారు, ఏ దేశం నుండి వస్తారు, ఏ సామ్రాజ్యం నుండి వస్తారు? రోమా సామ్రాజ్యము పరిపాలన చేసిన 10 కేంద్ర స్థలాల నుండి, కేంద్ర రాజ్యాల నుండి వస్తారు. లాస్ట్ డేస్లో ప్రపంచాన్ని ఏలే 10 మంది రాజుల కూటమి ఒకటి ఏర్పడుతుంది. దీని తర్వాత 11వ వాడు వస్తాడు. ఈ 11వ వాడు వచ్చి 10 మందిలో ఇతను కూడా దూరడానికి ప్రయత్నం చేస్తే 7గురు దానికి అంగీకరించరు, ముగ్గురు మాత్రము ముగ్గురు దాన్ని అంగీకరించరు, 7గురు ఓకే అంటారు ఆయనని. ఎందుకంటే ఆ చిన్న కొమ్మ అనే ఒక రాజు వస్తాడు, అతడు అనేకమైన అద్భుత కార్యాలు చేస్తుంటాడు, ఆయన తెలివి అమోఘమైనది, ఆయన చేసే కార్యాలను చూసి, మాట కార్యం చూసి ప్రపంచమే ఆశ్చర్యపోతుంది. అబ్బా, ఈయన మన అధికార పదవిలో ఉంటే ప్రపంచాన్ని ఒక స్థాయికి తీసుకెళ్ళగలుగుతాడు అనుకొని ఈ 7 రాజులు రాజ్యాన్ని ఆయన చేతికి అప్పగిస్తారు. కానీ ముగ్గురు రాజులు మాత్రం అంగీకరించరు, లేదు లేదు ఈయనలో ఏదో తేడా కనబడుతుందని. అలా అన్నందుకు ముగ్గురిని పక్కకు నెట్టేసి ఆ ముగ్గురి స్థానం ఎవరికి ఇస్తారు? ఆ చిన్న కొమ్ముకి ఇస్తారు. తర్వాత తర్వాత ఏమైపోతుందంటే ఆ చిన్న కొమ్ము అనగా ఆ రాజు ఎవరైతే వస్తారో అతడు రోజు రోజుకి బలపడుతూ ఉంటాడు. ఈ మిగిలిన 7 రాజులు కూడా సంపూర్ణంగా రాజ్యాన్ని ఆయన చేతికి అప్పగించేస్తారు. ఇప్పుడు ఆ రాజులు, ఈ రాజు, ఈ 11వ వాడు ఏ సామ్రాజ్యం నుండి వస్తాడు? రోమా సామ్రాజ్యం నుండి వస్తాడు. కానీ రోమా సామ్రాజ్యం ప్రపంచాన్ని ఏలింది. మరి ఎక్కడెక్కడ దేశాల నుండి వస్తారు అనుకొని మనం తెలుసుకోవచ్చు అని అంటే, దీన్ని తెలియజేయడానికి 8వ అధ్యాయంలో ఇంకొక దర్శనం. 8వ అధ్యాయంలో ఉన్న దర్శనం ఏంటంటే, ఒక పొటేలు ఒక మేకపోతు రెండిటి మధ్య యుద్ధం జరుగుతుంది. 8వ అధ్యాయం. ఈ రెండు చాలా హోరాహోరిన పోరాటం జరుగుతూ ఉంటాయి. ఈ పోరాటంలో పొటేలు ఓడిపోతుంది.
ఆ మేకపోతు గెలుస్తుంది. దానికి ఒక పెద్ద కొమ్ము ఉందట. ఆ పెద్ద కొమ్మున్న ఈ మేకపోతు గెలిచింది. గెలిచిన తర్వాత ఆ మేకపోతుకు నా పెద్ద కొమ్ము విరిగిపోయి దాని ప్లేస్లో 4 కొమ్ములు వచ్చాయట. ఈ దర్శనము దానియేలుకి దేవుడు చూపించగానే దానియేలు అడుగుతున్నాడు, అయ్యా మేకపోతు ఏంటి, ఆ గొర్రె పొట్టేలు ఏంటి, అసలు ఈ దర్శనం ఏంటి అని అంటే దేవుడే దాన్ని వివరణ ఇస్తాడు. మీకు ఇదేమి మర్మములతో కూడిందేం కాదు, బైబిల్లో ఆల్రెడీ దాని వివరణ ఉంది. ఓకే, నేను షార్ట్కట్లో వెళ్ళిపోతున్నాను. దేవుడే చెప్తాడు ఏంటంటే ఆ గొర్రె పొట్టేలు మాదియ పారసిక సామ్రాజ్యాన్ని సూచిస్తుంది, మేకపోతు గ్రీకు సామ్రాజ్యాన్ని సూచిస్తుంది. అయితే ఈ గ్రీకు రాజు వచ్చి మాదియా పారసిక సామ్రాజ్యాన్ని పూర్తిగా నాశనం చేస్తాడు. ఇప్పుడు ఆ మేకపోతు అనగా ఎవరు? గ్రీకు సామ్రాజ్యం. ఈ మేకపోతుకున్న ఒక పెద్ద కొమ్ము ఉంది. ఆ పెద్ద కొమ్ము ఆ మేకపోతు గ్రీకు సామ్రాజ్యం యొక్క రాజు చక్రవర్తి అలెగ్జాండర్ని సూచిస్తుంది. ఓకేనా? అలెగ్జాండర్ వచ్చి మాదియా పారసిక సామ్రాజ్యాన్ని పూర్తిగా నాశనం చేసి గ్రీకు సామ్రాజ్యాన్ని స్థాపించాడు. చరిత్రలో అది 100కి 100% నెరవేర్చబడింది. అయితే ప్రవచనంలో ఏముందంటే ఆ పెద్ద కొమ్ము విరిగిపోయి ఆ పెద్ద కొమ్ము స్థానంలో 4 కొమ్ములు వస్తాయి అన్నాడు. అంటే గ్రీకు సామ్రాజ్యం పతనం అయిపోయేటప్పుడు గ్రీకు రాజైన అలెగ్జాండర్కి పిల్లలు లేరు, కుమారులు లేరు కనుక ఆయన స్థానంలో నలుగురు సేనాధిపతులు రాజ్యాన్ని పంచుకున్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు గ్రీకు సామ్రాజ్యం ఎన్ని ముక్కలైంది? 4 ముక్కలైంది. 4 ముక్కలలో ఒకటి ఉత్తరము, ఒకటి దక్షిణము, తూర్పు, పడమర. 4 రాజ్యాలుగా ఆ స్థలము విభాగించబడింది. ఉత్తర భాగము సెల్యూకస్ అనే రాజు పరిపాలన చేయడం స్టార్ట్ చేశాడు, సెల్యూకస్ అని. దక్షిణ భాగము టాలమీ అనే వ్యక్తి, పడమటి భాగము కెసెండర్, తూర్పు భాగము లిసిమేకస్. ఓకే, ఇవన్నీ బైబిల్లో లేవు ఈ పేర్లు, చరిత్రలో రాయబడిన పేర్లు. రైట్, ఇప్పుడు గ్రీకు సామ్రాజ్యం ఎన్ని ముక్కలైంది? 4 ముక్కలైంది. 4 ముక్కల్లో ఉత్తర దేశం, దక్షిణ, మీకు ఆ పేర్లు గుర్తు లేకపోయినా గుర్తుపెట్టుకోండి. ఉత్తర దేశం, దక్షిణ దేశం, తూర్పు దేశం, పడమటి దేశం, ఇలా 4 ముక్కలు అయిపోతుందని 8వ అధ్యాయంలో రాయబడింది ప్రవచనం. ఇప్పుడు దానియేలు గ్రంథం 2వ అధ్యాయం అర్థమైపోయింది మనకు, 7వ అధ్యాయం అర్థమైపోయింది, 8వ అధ్యాయం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ 11వ అధ్యాయంలో ఇంకొక దర్శనం. ఈ 11వ అధ్యాయంలో దర్శనం ఏంటంటే ఈ 4 ముక్కలైన సామ్రాజ్యాన్ని గురించి చెప్తుంటాడు. 4 ముక్కలైపోయిన సామ్రాజ్యంలో తూర్పు సామ్రాజ్యము, పడమటి సామ్రాజ్యం రోజు రోజుకి బలహీనమైపోతూ వచ్చేసింది. ఉత్తర రాజు, దక్షిణ రాజు బలపడుతూ వచ్చారు. తూర్పు పడమరని వీళ్ళు ఆక్రమించుకుంటూ వచ్చారు. మొత్తం 4 రాజులు ఉండాల్సిన రాజ్యం ఎన్ని ముక్కలు అయిపోయింది? ఇప్పుడు 2 ముక్కలు అయిపోయింది. ఇటువైపు ఉన్నది ఇటువైపు ఉన్నది బలహీనం అయిపోతూ వస్తూ ఉత్తర దేశము దక్షిణ దేశం బలపడుతూ వచ్చింది. తర్వాత ఏమైందంటే ఈ ఇద్దరు రాజులకు పోరాటం స్టార్ట్ అయింది. మీరు దానియేలు గ్రంథం 11వ అధ్యాయం చదివేటప్పుడు ఏమనుంటుందంటే ఉత్తర రాజు దక్షిణ దేశం రాజుతో యుద్ధము చేయగా, దక్షిణ రాజు ఉత్తర రాజుతో యుద్ధం చేయగా, మీరు చదువుతున్నప్పుడు ఈ మాటలే వినబడతాయి. నేను దాన్ని షార్ట్ కట్ చేసి చెప్తున్నాను.
తర్వాత ఉత్తర రాజుకి దక్షిణ రాజుకి మధ్య యుద్ధాలు జరుగుతాయి. యుద్ధాలు జరుగుతాయి. ఈ దక్షిణ రాజ్యం అంటే ఈజిప్ట్, ఉత్తర దేశము అని అంటే ఇప్పుడున్న ఇరాక్, ఓకే, లేదా దాన్నే సిరియా అని కూడా పిలుస్తారు. ఓకే, సిరియా, ప్రాచీన సిరియా దేశం. ఉత్తర దేశం అంటే సిరియా దేశము లేదా ఇరాక్ సామ్రాజ్యం కూడా ప్రాచీన సిరియాలోనే ఉంది. దక్షిణ దేశం అంటే ఈజిప్ట్ దేశం. ఈ రెండింటి మధ్య యుద్ధాలు జరిగి జరిగి లాస్ట్కి ఎవరు గెలుస్తారు? కంప్లీట్ రాజ్యం అంతా ఉత్తర దేశపు రాజు కిందకి వచ్చేస్తుంది. ఉత్తర దేశపు రాజు అంటే ఎవరు? సిరియా దేశపు రాజు. 11వ అధ్యాయము చివరి వచనాలకు వచ్చేసరికి మీకు అర్థమైపోతుంది ఏంటంటే, ఆ ఉత్తర దేశపు రాజ్యములో నుండి ఒక రాజు వస్తాడు. ఆ రాజే ఆ చిన్న కొమ్ము. ఏ చిన్న కొమ్ము? రోమా సామ్రాజ్యంలో 11 రాజులు పరిపాలన, 10 మంది రాజుల నుండి 11వ వాడు వస్తాడు చూసారా? ఆ రాజు ఎక్కడి నుండి వస్తాడు? ఉత్తరము దేశం నుండి అని ఉంటుంది. ఉత్తర దేశం అంటే సిరియా అని మనం గ్రహించాలి. ఓకే, సిరియా దేశపు రాజే ఆ చిన్న కొమ్ము. అతడు వచ్చి ప్రపంచమంతటిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఇది 11వ అధ్యాయపు చరిత్ర, దానియేలు గ్రంథం 11వ అధ్యాయం. ఇప్పుడు అబద్ధ క్రీస్తు ఎక్కడి నుండి వస్తున్నాడు అని అంటే ఏ దేశం నుండి వస్తాడు? అబద్ధ క్రీస్తు అనగానే కొంతమంది పోప్ అనుకుంటున్నారు. అబద్ధ క్రీస్తు అనుకుంటే ఎవరి పేర్లు పడితే వాళ్ళ పేర్లు చెప్పేస్తున్నారు. 666 ముద్ర ఎవరికి ఆ పేరు కనబడితే చాలు వాళ్ళని అబద్ధ క్రీస్తు. కొంతకాలం సద్దాం హుసేన్ తెలుసా మీకు? సద్దాం హుసేనే అబద్ధ క్రీస్తు అనేశారు కొద్ది రోజులు. మొదటి శతాబ్దంలో నీరో చక్రవర్తి ఉండేవాడు, ఆయనని అబద్ధ క్రీస్తు అనేశారు. ఎవరిని పడితే వాళ్ళని అనకండి, ప్రపంచమంతా ఏకం కావాలి, దాన్ని పరిపాలించి ఒక రాజు రావాలి, ఆ రాజు సిరియా దేశంలో రావాలి, ఆ రాజే ఆ చిన్న కొమ్ము, ఆ రాజే ప్రపంచమంతటిని ఏలుతూ అబద్ధ క్రీస్తుగా తను తాను ప్రతిష్ఠించుకుంటాడు. సో ఇప్పుడు ఈ అబద్ధ క్రీస్తు ఎక్కడి నుండి వస్తాడో చెప్పడానికి దానియేలు గ్రంథం మనకు ఉపయోగపడింది. అతడు వచ్చి ఏమేం చేస్తాడో కూడా దానియేలు గ్రంథంలో ఉంది.